అందుకు కదూ భాగవతంలో నారదుల వారు ధర్మరాజు గారితో మాట్లాడుతూ ఓ మాట అంటారు. కామోత్కంఠత గోపికల్ భయమునన్ కంసుండు వైరక్రియా సామగ్రిం శిశుపాల ముఖ్య నృపతులు సంబంధులై వృష్ణులున్ ప్రేమన్ మీరలు భక్తి మేము ఇది చక్రింకంటి మిట్లైన నుద్ధామధ్యాన గరిష్ఠులైన హరిచందన్ వచ్చు ధాత్రీశ్వర అన్నాడు. కామంతో గోపికలు పట్టుకున్నారు. కామోత్కంఠత గోపికల్ భయమునన్ కంసుండు, భయంతో కంసుడు పట్టుకున్నాడు. వైరక్రియా సామగ్రిం శిశుపాల ముఖ్య నృపతుల్, వైరంతో శత్రుభావనతోటి శిశుపాలుడు మొదలైనటువంటి వాళ్ళు పట్టుకున్నారు. వైరక్రియా సామగ్రిం శిశుపాల ముఖ్య నృపతులు సంబంధులై వృష్ణులున్, మేము ఆయన ఒకే వంశం వాళ్ళమని కృష్ణుణ్ణి వృష్ణి వంశం వాళ్ళు దేహ సంబంధంతో పట్టుకున్నారు. సంబంధులై వృష్ణులను ప్రేమన్ మీరలు అంటే ధర్మరాజుతో అంటున్నాడు నారదుడు, ప్రేమతో మీరు పట్టుకున్నారు, భక్తి మేము, భక్తితో మేము పట్టుకున్నాం. ఎట్లయిన నుద్ధామధ్యానగరిష్ఠులైన హరిచందన్ వచ్చు ధాత్రీశ్వర, ఏ భావంతో అయితేనేం భగవంతుణ్ణి గట్టిగా పట్టుకున్నవాడు చివరికి భగవంతుణ్ణే చేరిపోతాడు. మారీచుడు భీతభక్తితో పట్టుకున్నాడు, భయంతో పట్టుకున్నాడు. భయంతో పట్టుకున్నా పట్టుకున్నది భగవంతుణ్ణి, అదే అయిపోయాడు చివరికి. అది రామనామానికి రామరూపానికి ఉన్నటువంటి విశేషం. అది మారీచుడికి అన్వయమైంది రామాయణంలో. అందుకే ఒరేయ్ నేను ఒక మాట చెప్పనా రావణ, స్వామినా ప్రతికూలేనా ప్రజా తీక్ష్ణేన రావణ రక్షమానా నవర్ధంతే మేషా గౌమాయునా యథ. ఎంత అద్భుతమైన మాట చెప్పాడు. తండ్రి ఉంటాడు ఇంట్లో, కుటుంబానికి పెద్దవాడు. ఆయన పిల్లల్ని చూసి ఇలా అంటాడు, రే అని ఇలా అంటాడు. అవసరమైతే ఒక్క దెబ్బ కొడతాడు, కోపంగా ఇలా చూస్తాడు. ఇవన్నీ చేస్తున్నా కడుపులో కారుణ్యం మాత్రం పోదు. చైతి చైతి నాన్నగారు కొట్టేస్తారని ఇలా పెట్టుకుంటాడు కొడుకు. చైతి నువ్వు, చైతి నువ్వు అని ఇక్కడ కొడతాడు చెంప మీద. అంతేగాని గోప మీద కొట్టడు తండ్రి. ఎందుకని కొట్టడు? పొరపాటున తన చేయి తగిలేస్తే పిల్లవాడికి చెవుడు వచ్చేసి మాట వినపడ్డం మానేస్తే, అందుకని కొట్టడు, ఇక్కడే కొడతాడు, లేకపోతే వంచి వీపు మీద కొడతాడు. ఎందుకని అలా భయపెట్టి లాలనముల బహుదోషము లోలింప్రాపించుతాడనోపాయములంచాల గుణంబులు కలుగును తాడనంబె బాలురకును పద్యంబరయన్నంటుంది యశోద భాగవతం దశమస్కంధంలో. పిల్లాన్ని భయపెట్టి ఆ వయసులో తప్పు చేయకుండా భయపెట్టడం వినా మార్గం ఉండదు కనుక భయపెట్టడానికి సాధ్యమైనంత ముందు చెప్తాడు, తప్పకపోతే ఓ దెబ్బ కొడతాడు తండ్రి. దెబ్బ కొట్టేటటువంటి తండ్రి కొడుకు యొక్క అభ్యున్నతి కోసం కొడతాడు, అంతేగాని కొడుకుని పాడు చేసేద్దామని, కొడుకుకు అంగవైకల్యం వచ్చేద్దామని కొట్టడు. కొట్టడంలో కూడా తండ్రిది ప్రేమ. అలా ఉండాలిరా పరిపాలకుడంటే. నువ్వు ఒక గ్రామాధికారి అయితే అలా కూర్చోవాలి, గ్రామమునకు తండ్రిలా కూర్చోవాలి, గ్రామం అంతా నీ బిడ్డలని కూర్చోవాలి. అంతేగాని గ్రామానికి అధికారిగా కూర్చుని రెండో మాట ఎందుకులేండి, మీకే అర్థమైపోయి ఉంటుంది. కాబట్టి నువ్వు ఏ స్థాయిలో అధికారిగా కూర్చున్నావో ఆ స్థాయిలో వాళ్ళందరూ నీకు బిడ్డలని తండ్రిలా కూర్చోవాలి. కూర్చుంటే పర్వాలేదు. అంతేకాని గొర్రెల మంద పెడుతోంది, గొర్రెల మంద వెనక రక్షణగా ఏం చేస్తారంటే ఓ కుక్కను కూడా తీసుకెడుతుంటారు. గొర్రెల మంద అంటే అక్కడి నుంచి ఇక్కడ వరకు ఉంటుందండి. అందులో చిన్న గొర్రెలు ఉంటాయి, పెద్ద గొర్రెలు ఉంటాయి, ఓదాని వెనక ఒకటి వెళ్ళిపోతుంటాయి. మీరు ఎప్పుడైనా చూసారో లేదో, గొర్రెలు వెళ్ళిపోయేటప్పుడు ఇలా బుర్ర ఊపుకుంటూ ఓదాని వెంట ఒకటి వెళ్ళిపోతుంటాయి. ఓడి దూకేసింది అనుకోండి అన్ని దూకేస్తాయి, వాటితో అదో బాధ. అందుకని ఏం చేస్తారంటే గబుక్కుని ఏమైనా వచ్చి వాటిని ఎత్తుకుపోకుండా ఓ కుక్కను దాన్ని తీసుకెడతారు. అది ఏం చేస్తుంటుందంటే శిక్షణ చేత అటు పరిగెత్తి ఇటు పరిగెత్తి ఇంకోటి ఏదైనా దాన్ని పట్టుకోవడానికి వస్తుంది అనుకోండి, అది అరుస్తుంది. వీడు కర్రట్టుకుని అక్కడ పరిగెడతాడు యజమాని, కాపలా కాసేవాడు. కుక్క విడితే అరుస్తోంది, కుక్కని వెనకాతల పంపించడం కన్నా తోడేల్ని పంపిస్తే ఎదురుగుండా నక్కొచ్చినా కూడా తోడేలు చంపేస్తుందిగా. కాబట్టి గొర్రెల్ని రక్షిస్తుంది. కానీ తోడేల్ని పెట్టారనుకోండి గొర్రెల వెనక, నక్కక్కర్లేదు, తోడేలే తినేస్తుంది గొర్రెల్ని. ఒరే, ప్రభువు అంటే తన కింద ఉన్న వాళ్ళని రక్షించడానికి ఉన్నవాడురా, నువ్వెలా ఉంటున్నావు పరిపాలకుడిగా? స్వామినా ప్రతికూలేన ప్రజా తీక్ష్ణేన రావణ రక్షమానానవర్ధంతే మేషా గోమాయునాయధ. నక్క మేకల వెనకాతల గొర్రెల వెనకాతల పెడితే నక్కే ఎలా తినేస్తుందో కుక్క కన్నా మారుగా, అలా తండ్రిలా ఉండవలసిన వాడివి ప్రభువి నీ కామం కోసమని నువ్వు ప్రభుత్వంలో కూర్చుని నువ్వే చెయ్యరాని పనులు చేస్తే నీ ఒక్కడితో పోదురా, రేపు రామరావణ యుద్ధం వస్తే నీతో పాటు లంకలో ఉన్న వాళ్ళందరూ చచ్చిపోతారు, నీ కామానికి ఎందుకురా వాళ్ళందరినీ చంపేస్తున్నావు? ఆలోచించుకోకర్లా, చెయ్యొచ్చా ఇలాంటి పనులు? ఇప్పుడు లంకలో ఉన్న ప్రజలు నీ యొక్క దుష్టమైన ఆలోచన వలన ఏ స్థితిని పొందారో తెలుసా? మత్స్యా నాగహృదయధ అన్నాడు. ఏమి పోలిక వేశాడు! పెద్ద పెద్ద పాములు తిరిగేటటువంటి సరస్సులోకి, చాలా బాగుంది కదా సరస్సు అనుకుని నీళ్ళు ఒక్కటి చూసి చేపలు అందులో కడితే ఎవరో వలయ్యక్కర్లేదు, అందులో పాములు చాలు. పాములున్న సరస్సులోకి చేపలున్నట్టు నీలాంటి వాడు ప్రభువుగా ఉండగా ప్రజలు ఎక్కడ సంతోషంగా ఉండగలర్రా? రావణ, బుద్ధి నీదని అనుకోకు. ఎందుకో తెలుసా? ప్రభువు అన్నవాడిని బట్టి లోకంలో ధర్మము జయము ఈ రెండు నిలబడతాయి. ప్రభువు ఎటువంటి వాడు అన్నది ఆధారం చేసుకుని ప్రజలందరూ ధర్మ పరిపాలనం చేస్తారు. ప్రభువు ధర్మాత్ముడు, ప్రజలకు అలవాటైపోతుంది ధర్మం. ప్రభువు ధర్మాత్ముడు, జయము తనంత తానుగా రాజ్యానికి వస్తుంది. రాజ్యానికి జయం అంటే, రాజ్యం అంటే మట్టి కాదురా, ప్రజలందరూ జయాన్ని పొంది సంతోషంగా ఉంటారు. నువ్వే అధర్మాత్ముడవైతే నువ్వు లోకానికి ఎలా ఆదర్శం అవుతావు? ప్రజలకి అధర్మమే అలవాటు అవుతుంది. జయమన్న మాట ఎక్కడి నుంచి వస్తుంది? రేపొద్దున్న రాముడు వచ్చాక ఆయన చూస్తే రాశీభూతమైన ధర్మం. ఆయనే యుద్ధానికి వచ్చిన నాడు నువ్వు ఒక్కడివి కావు, లంక లంకంతా నాశనం అయిపోతుంది, నీ ఒక్కడివి కాదు. కలత్రాణి చ సౌమ్యాని మిత్రవర్గం స్తథైవచ. నిన్ను నమ్ముకున్నందుకు నీ భార్యలందరూ గుండెలు బాదుకుని ఏడుస్తూ ప్రాణాలు విడిచిపెట్టవలసినటువంటి రోజు వచ్చేస్తుంది. కడుపున పుట్టిన బిడ్డలు పోతారా, ఎందుకురా ఈ పని, నా మాట వినరా, వద్దు, సీతమ్మ జోలికి వెళ్ళకు అన్నాడు. మూర్ఖత్వము అని రాముడికి కదూ ఆపాదించాడు. ఎంత గొప్పగా మాట్లాడాడండి నిజంగా. పరిపాలన దగ్గర నుంచి జీవితంలో దేని జోలికి వెళ్ళకూడదో తీర్పు చెప్పేశాడంతే. ఆయన అన్నాడు, అన్నిటికన్నా అత్యంత ప్రమాదకరమైనటువంటి అలవాటు లోకంలో ఉండకూడని అలవాటు ఏదో తెలుసా? పరదారాభిమర్శాత్తు. పరుల యొక్క భార్యని నా భార్యగా చేసుకుని అనుభవిద్దామన్న కోర్కె మనిషికి, మగవాడికి పుట్టడం కన్నా పరమ భయంకరమైనటువంటి పాపము లోకములో ఇంకొకటి లేదు. అటువంటి కోర్కె ఒక ఇంటిలో ఉన్న యజమానికి పుడితే వాడొక్కడితో పోదు, ఆ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ పోతారా పాపానికి. నా మాట విను, ఇటువంటి ఆలోచనలు పెట్టుకోవద్దు, చాలా తప్పు. నాకొక్క మాట చెప్పండి, ఇది రావణుడికి అన్వయమా, లోకానికి ఎప్పటికీ అన్వయమా? రామాయణం లాంటివి నిరంతరం ప్రబోధం చెయ్యబడితే, రామాయణంలో చెప్పబడిన మంచి విషయాలు పాఠ్యాంశాలలో పుస్తకాల్లో వస్తే, పిల్లలకి అవి చెప్పబడితే పిల్లలకి ఏది తెలుసుకోవాలో తెలుస్తుంది, దేని జోలికి వెళ్ళకూడదో తెలుస్తుంది. కాబట్టి ఏది అందుబాటులోకి రావాలో అది అందుబాటులోకి రావాలి. అందుకే ఎంతకాలము రామాయణము చదవబడుతుందో, ఎంతకాలము రామాయణము ప్రవచనము చేయబడుతుందో, ఎంతకాలము రామాయణము అవతరింపబడుతుందో అంతకాలము మనుష్యత్వము మిగులుతుంది. మనిషిని మనిషిగా బ్రతికించగలిగినది రామాయణం. అందుకే నేను చెప్పిన మాట వినరా, ఎందుకురా పరకాంత జోలి వెళ్ళకు, నా మాట వినన్నాడు. అన్నీ విన్నాడు. విని మారీచుడితో అన్నాడు, ఆసాధ్యతం జీవిత సంశయస్తే. మారీచుడా, నువ్వు చెప్పవలసినవన్నీ నాకు చెప్పావు. మృత్యుర్ధ్రువో యద్య మయా విరుధ్య యదత్తదాత్యం కురు సత్వబుద్ధిం. నేను చెప్పినటువంటి మాట చాలా జాగ్రత్తగా విను మారీచ. నువ్వు చచ్చిపోవడం అనేటటువంటిది ఎలాగో తప్పదు. ఎందుకో తెలుసా? నువ్వు బంగారు చుక్కలున్న జింక రూపంలో రాముడి ఆశ్రమం దగ్గరికి వెళ్ళావనుకో, రాముడు బాణం వేసేస్తాడు, అప్పుడు చచ్చిపోతావు. కానీ అనుమానం ఏమో, నువ్వు బాణానికి దొరకచ్చు, ఓసారి చెప్పావుగా పారిపోయానని సముద్రం దాకా, అలా నువ్వు పారిపోవచ్చు. కాబట్టి ఆసాధ్యతం జీవిత సంశయస్తే, నువ్వు బ్రతుకుతావన్న నమ్మకం లేదు రోయ్.
రాముడి దగ్గరికి వెళ్ళినా చచ్చిపోతావు రామబాణానికి, వెళ్ళనంటే నేను చంపేస్తాను, కాబట్టి నువ్వు ఎలాగో చచ్చిపోతావు, నీకు ఎందుకురా అక్కర్లేని ఉపదేశాలు అని అడిగాడు. మూర్ఖుడికి చెప్పడం అలా ఉంటుంది. మూర్ఖత్వం ఎంత ప్రమాదకరమైనదో చూడండి. నేను వినను ఇతరుల మాటలు, నేను ఎలా అనుకుంటున్నానో అలాగే ఇతరులు మాట్లాడాలి. అది ఆఖరికి ఏమైంది? వాడు ఒక్కడితో పోలేదు, వాడు వాడితో ఉన్నవాళ్ళు అందరూ.